Welcome to Bindhu Sri World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నా మార్నింగ్ రొటీన్ అయితే మీకు చూపించేస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి పాపని స్కూల్కి పంపించేశాక ఏమేం పనులు ఉంటాయి అన్నది ఇవాళ వీడియో అనమాట. అండ్ ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక లైక్ చేయండి, మర్చిపోకుండా ఒక చిన్న కామెంట్ పెట్టండి, నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా బట్టలు అవి ఆరేసేసుకున్నాను. ఇక్కడైతే టమాటాలు కట్ చేసుకుని ఉప్పులో ఊరబెట్టుకుని ఒక 3 రోజుల తర్వాత ఇలా పైన అయితే ఆరబెట్టుకున్నాను. ఆవకాయ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు సీజన్ కదా, అందులోనూ కాస్ట్ అనేది తక్కువగా ఉన్నాయి. ఇంకా అందుకోసం అనేసి నాకు ద్వారా టమాటాలు దొరికినాయి. ఇంకా ఆవకాయ పెడదామనేసి ఇలాగా టమాటాలను అయితే ఆరబెట్టేసుకున్నాను. మీద చున్నీ వేసానండి, డస్ట్ ఏం పడకుండా ఉంటుందనేసి. ఇంక ఇప్పుడైతే కిందకి వెళ్ళి కిచెన్ అయితే సదిరేసుకోవాలన్నమాట. అండ్ పాపను పంపించేసాక టిఫిన్లు అయ్యాక నేను వీడియోని అయితే షూట్ చేస్తున్నాను. ఈ మధ్య కాలంలో వీడియో తీయటానికి అస్సలు అవ్వట్లేదు, ఎందుకంటే చిన్న పాపకి హెల్త్ బాగోపోతాము, పెద్ద పాపకు బాగోపోతాము. ఇప్పుడంతా కొంచెం ఓకే. ఇప్పుడు మళ్ళీ ఏయో ఏంటి ఇంకోటి ఏదో ఇన్ఫెక్షన్ ఏవో వస్తాయి అనేసి స్కూల్లో అది కూడా ఇన్ఫామ్ చేశారు. అండ్ మాస్కులు, శానిటైజర్ కంపల్సరీగా పెట్టి పంపించమని. అండ్ మీ స్కూల్లో ఇలాంటి అప్డేట్ మీకు ఇచ్చారా లేదా అన్నది అయితే నాకు కామెంట్ చేయండి. ఇంకా మా పాపకి ఏంటంటే కంపల్సరీగా మాస్క్, శానిటైజర్ పెట్టి పంపించమని అయితే నిన్న మెసేజ్ అయితే పెట్టారు. ఇంకా నిన్న నైట్ పెట్టారు కాబట్టి మాకు ఇవాళ తీసుకుంటానికి అవ్వలేదు. అండ్ రేపటి నుంచి పాపకి కంటిన్యూ మాస్క్, శానిటైజర్ అయితే. అండ్ చాలా కేర్ఫుల్గా ఉండండి. ఇది కరోనా కంటే కూడా కొంచెం సివియర్గా ఉంటుంది. అండ్ మన ఇండియాకు కూడా వచ్చేసింది అనమాట. ఒక 8 కేసులు వచ్చినాయని పొద్దున్నైతే విన్నాను. అండ్ మరలా లాక్డౌన్ అది ఇది అంటున్నారు. నిజమో ఇది అబద్ధమో తెలియదు, కానీ ముందైతే బెదరేసి చంపేస్తున్నారనమాట చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. అండ్ అదే ఒకటి భయమేస్తుంది. ఇది చాలా డేంజర్ అంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా చాలా కేర్ఫుల్గా ఉండండి, అశ్రద్ధగా ఉండకండి. మాస్కులు అవి కూడా కొన్ని రోజులు పెట్టుకోండి. ఈ వింటర్ సీజన్ అయ్యేదాకా కూడా కొంచెం మాస్కులు, శానిటైజర్ వాడండి. దీనివల్ల మనకి నష్టం లేదు కానీ అండ్ లాభం అయితే ఉంటుందన్నమాట. ఏ ఇన్ఫెక్షన్ బారి పడకుండా ఉంటాము. అండ్ చిన్నపిల్లలు అన్నప్పుడు ఇంకా భయం వేస్తుంది. ఇలాంటి కబుర్లు ఏమైనా విన్నప్పుడు మాత్రం చాలా భయంగా ఉంటుంది కదా. నేనైతే చాలా టెన్షన్ పడుతున్నా. అండ్ మా పెద్ద పాప కరోనాలో పుట్టిందండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో కరోనా లాంటిది ఏదో వస్తుందంట, భయం వేస్తుంది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా మనం అందరం ఉండాలన్నమాట. అండ్ ఇంట్లో మగవాళ్ళకి కూడా కొంచెం చెప్పండి, మాస్కులు అవి వాడండి చేయమని చెప్పండి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ మగవాళ్ళు మాత్రం కొంచెం అశ్రద్ధగానే ఉంటారండి. మనం చెప్పినవి మాత్రం వినిపించుకోరు. అంత అయ్యాక అయ్యో నువ్వు చెప్పిన మాట వింటే బాగుందని అప్పుడు రియలైజ్ అవుతారు వీళ్ళు మాత్రం. ఇంట్లో మగవాళ్ళకి మాత్రం ఖచ్చితంగా చెప్పండి మాస్క్, శానిటైజర్ వాడమనేసి. ఇంకా గ్యాస్ కట్ అంతా తుడిచేసుకున్నాను, పొయ్యి కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఈ లోపుగా నాకు పాలు కూడా వచ్చేసినాయండి. ఇంకోండి పాలు కూడా కాచేసుకోవాలన్నమాట. ఇంకోండి ఈ పక్క కూడా నేను తుడిచేసుకుంటున్నాను. మీలో చాలామందికి డౌట్ వచ్చి ఉంటుందిగా, వైట్ టైల్స్ కాస్త బ్లాక్ టైల్స్ ఎలా అయిపోయినాయి అనేసి. ఏమీ లేదండి, వాల్ పేపర్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇది ఆన్లైన్లో పెట్టుకుని. కాకపోతే వాల్ పేపర్ మెయింటైన్ చేయడం కొంచెం కష్టం. మనం టైల్స్ అంటే రఫ్ అండ్ టఫ్గా వాడేసుకోవచ్చు, కానీ వాల్ పేపర్కి వచ్చేటప్పటికి అలా కాదు. గట్టిగా తుడవలేము, గట్టిగా ఇదవలేము, భయం వేస్తుంది కదా ఇక్కడ ఏం చిరుగుతుందో మళ్ళీ చిరాగ్గా ఉంటుందేమో అనేసి చాలా కేర్ఫుల్గా వాడుకోవాలన్నమాట. అండ్ కానీ చాలా నీట్గా ఉంటుందండి. టైల్స్ గిల్స్ అవి మార్చి చేయాలంటే చాలా ఎక్కువ ప్రాసెస్, కానీ ఇలా అయితే చాలా ఈజీగా ఉంటుంది. తక్కువ డబ్బులతో మనకి నచ్చినట్టుగా వంటిల్ని అయితే మారిపోతుంది అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ నాకు వైట్ టైల్స్ అయితే అస్సలు నచ్చలేదు. అండ్ ఇది ఇలా వేసాక నాకు వంటిల్లు అయితే భలే నచ్చేస్తుంది. ఇంకెక్కువ సమయం వంటింట్లో ఉంటున్నాము అనమాట. మనకి అంతే కదండి, మనం ఎక్కువగా ఎక్కడ ఉంటామో దాన్ని మనకి నచ్చినట్టుగా మనకి వీలైనట్టుగా మార్చుకుంటా ఉండాలన్నమాట. ఇంకా పాలు కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నా. ఇంకా పొద్దున్న తోమిన అంటులు ఉన్నాయండి, వాటిని అయితే సదిరేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్లు, పాప లంచ్ బాక్స్ అది ప్యాక్ అయ్యాక ఎన్ని అంట్లు వచ్చినాయో చూపిస్తాను. ఇప్పుడు అవి కూడా తోమేసుకుంటున్నాను. ఎందుకంటే అంట్లు ఎప్పటికప్పుడు తోముకోకపోతే చాలా ఎక్కువ అయిపోతున్నాయి. అందులోనూ మాకు నుసువులు అన్నవి బాగా వచ్చేసినాయండి. చచ్చిపోతున్నాను. ఆ నుసువులు పోవాలంటే ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లే. ఇంకా పాలైతే కాగిపోయినాయి. మా వారు కొంచెం టీ పెట్టమంటే ఆయనకి టీ పెట్టేశాను. అంట్లు తోమేసుకున్నాను అనమాట. ఇకొని ఇంక ఇప్పుడు ఏంటంటే కర్రీ అయితే వండాలి. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను మధ్యాహ్నం కోసం అనేసి. ఇగోని చూస్తున్నారుగా వంటిల్లు, వాల్పేపర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, నాకైతే భలే నచ్చిందండి. అసలు ఈ వాల్ పేపరు ఈవినింగ్ టైంలో వేసాను. ఇంకా పొద్దున్నే లేసి వచ్చి చూస్తే వంటిల్లు ఏదో కొత్త వంటిల్లు చూసిన ఫీల్ అయితే వచ్చిందనమాట. భలే అనిపించింది. ఈ వాల్ పేపర్ గురించి చెప్పాలి చెప్పాలి అనుకున్నా రెండు వీడియోల్లో కూడా చెప్పడానికి నాకైతే అవ్వలేదనమాట. ఇప్పుడు అందుకనే ఈ వీడియోలో చెప్తున్నాను. ఇంకా మేమేంటంటే కొంచెం హెల్త్ మీద నాకు జాగ్రత్త అనేది కొంచెం వచ్చిందనమాట. ఇంక ఇప్పుడు బ్రౌన్ రైస్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ బాగున్నాయి. బ్రౌన్ రైస్లో కూడా నేను 777 అయితే వాడుతున్నాను. అండ్ ఇవి చిక్కుడుకాయలు మన కింద పాదుకి అయితే కాసినాయి అనమాట. కొంచెం గింజ పట్టకుండా ఉండగానే కోసేసాను. చిక్కుడు ఏదైనా అంతే కదా, కొత్తగా ఏదైనా పూచినప్పుడు అది ఎప్పుడెప్పుడు కోసం వండుకుందామా అన్న ఒక చిన్న క్యూరియాసిటీ ఉంటుంది కానీ నేను కూడా అంతేనండి. ఇంకా టమాటా చిక్కుడుకాయ అయితే వండుదాం అనుకుంటున్నా. అందుకోసం అనేసి నేను తీసుకున్న చిక్కుడుకాయలు వచ్చేటప్పటికి పావు కేజీ ఉంటాయి. పావు కేజీకి ఒక 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. చక్క పుల్ల పుల్లగా బాగుంటాయి అనేసి. ఇవి మనకి నాటు టమాటా కాబట్టి చాలా పుల్లగా ఉన్నాయండి, బాగున్నాయి. ఇలాంటి టమాటాలతోనే ఇప్పుడు నేను పైన పిక్కిలు అయితే చేయబోతున్నాను అనమాట. ఊరగాయ మనకి శీతాకాలంలో చక్కగా బాగా దొరుకుతాయి టమాటాలు. ఏమైనా పచ్చళ్ళు పట్టాలంటే ఈ శీతాకాలంలోనే చక్క పట్టేస్తాను నేను. అంటే ఈ టమాటాలు అలాగే చింతకాయలు ఇవన్నీ కూడా ఈ సీజన్లోనే, ఎందుకంటే కొంచెం చలికాలంలోనే వస్తాయి కాబట్టి ఇలాంటి టైంలోనే మనం పెట్టుకోవాలి.
అండ్ నాకైతే చిక్కుడుకాయలు ఉడికిపోయినాయి. ఇప్పుడు వాటర్ అయితే స్ట్రైన్ చేసేసుకున్నాక ఇప్పుడు దాకా పెట్టుకున్నా. దాకని ఎన్ని రోజుల తర్వాత వండుతున్నానో, నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాక దాకనైతే వాడతాం పక్కన పెట్టేసాను అనమాట. అండ్ మూకిళ్ళలో వేసి వండితే చక్కగా నీట్గా కనిపిస్తుందని ఫస్ట్ టైం మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత దాకుతో వండుతుంటే కొత్తగా వంట చేసినప్పుడు ఏ ఫీల్ అయితే ఉంటుందో అలా అనిపించింది అనమాట. టమాటాలు చక్కగా వేసుకుని మగ్గ పెట్టేసుకుంటున్నా. అంటే ఆనియన్స్ వేగాక టమాటాలు వేసి బాగా బాగా మగ్గ పెట్టేసుకుని, టమాటాలు బాగా మగ్గాక ఇప్పుడు ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయ వేసి ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ అన్నది వేసి ఒకసారి అయితే కలిపేసుకుని మూత పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు ఎందుకు నేను సాల్ట్ వేసానంటే ఇప్పుడు ఇటు టమాటాకి ఆనియన్స్కి తో పాటు అండ్ మనం వేసిన చిక్కుడుకాయకి కూడా ఉప్పు అన్నది పట్టిద్ది అనమాట. ఇప్పుడు మనం బాగా మగ్గాక ఇప్పుడు చిటికెడంత పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది ఇలా అయితే. ఇంక ఇప్పుడు ఇదంతా వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టి చక్కగా వేగనిద్దాము. అండ్ ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత కొద్దిగా వాటర్ వేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని ఈ వాటర్ అంతా ఎగిరేదాకా మనం చక్కగా మూత పెట్టుకుని మగ్గించుకుందాము. ఈ దాకతో వండినప్పుడు చక్కగా మూత పెట్టుకుని మగ్గించుకోవచ్చండి, భలే అనిపిస్తుంది. నాకు కూర టేస్ట్ కూడా ఏదో డిఫరెంట్గా అనిపించింది. మనం మూకిల్లో వండిన దానికి దీనికి వేరియేషన్ ఉంటుంది కదా, ఇష్టంగా చేసింది ఏదైనా నచ్చుతుంది కదా. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఇంక ఇదైతే నిన్న వేపిన అరటికాయ పోపు అనమాట. ఇంకా ఇదైతే ఇలా దీని మీద పెట్టేసాను. వేడి దాకా మీద పెడితే కొంచెం వేడెక్కుతుంది కదా ఇది కూడా అనేసి అతి తెలివితోటి ఇలా పెట్టేసాను అనమాట. ఒక్క పావు గంట తర్వాత ఇంకా భోజనాలు అయితే చేసేస్తున్నాము. అండ్ భోజనం అయితే పెట్టేస్తున్నాను అనమాట మా వారికి. అండ్ ఇక్కడితో వీడియో అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్ అన్నది నాకు చాలా వాల్యుబుల్ అండి. మీరు చేసే కామెంట్ వల్ల నా వీడియోస్ బాగుంటున్నాయా బాగుంటలేదా, నేను ఏమైనా మార్చి చేయాలా అన్నది అయితే నాకు తెలుస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు ఏదో కొత్త ఇన్ఫెక్షన్ వల్ల ఏదో వస్తుంది కాబట్టి చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు అందులోనూ శీతాకాలం అంటే జలుబులు జ్వరాలు అన్నవి ఉంటాయి. అసలు ఏది ఎలా వస్తుంది అన్నది కూడా మనం కనిపెట్టలేము. ఎందుకంటే ఇది కూడా సేమ్ జలుబు జ్వరాలు వచ్చినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయో దీనికి కూడా అలాంటి సిమ్టమ్సే ఉంటాయి అన్నమాట. అండ్ చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే మా పాపకి ఆల్రెడీ స్కూల్ నుంచి అయితే ఇన్ఫార్మ్ వచ్చేసింది మాకైతే. అండ్ మాస్కులు శానిటైజర్లు పాపకు పెట్టి పంపించమని. అండ్ నేనైతే ఆపేద్దాం అనుకున్నాను కానీ తనకి ఎగ్జామ్స్ ఉన్నాయనేసి పంపించాను. అండ్ మీ పిల్లల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి. ఖచ్చితంగా ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి, బాగుందా బాగోలేదా వీడియో అన్నది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.